రాణి లక్ష్మీదేవమ్మ డిగ్రీ కళాశాల మరి ప్రభుత్వ డిగ్రీ కళాశాలగా మారిన ఈ యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా స్వర్ణోత్సవాల కార్యక్రమాన్ని అల్యూమిని కమిటీ మరి స్వర్ణోత్సవ కమిటీ కలిపి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. రేపు ఉదయం తొమ్మిది గంటలకు ఈ కార్యక్రమం ప్రారంభమై సాయంత్రం ముగుస్తూ ఉంది. ఈ కార్యక్రమ ముఖ్య ఉద్దేశం, వనపర్తి డిగ్రీ కళాశాల అనేది చుట్టుపక్కల రెండు మూడు తాలూకాల విద్యార్థిని విద్యార్థులకు ఒక దేవాలయం లాంటిది. ఈ డిగ్రీ కళాశాలకు చాలా ప్రతిష్ట, ప్రాముఖ్యత ఉన్నది. అటు కొల్లాపూర్, ఇటు ఆత్మకూర్, మధ్యలో మన వనపర్తి, అరకొర గద్వాల, ఆలంపూర్, ఈ ఐదు తాలూకాల విద్యార్థులు వనపర్తిలో డిగ్రీ కళాశాలను అభ్యసించినారు. అసలు వనపర్తి డిగ్రీ కళాశాలలో సీటు సంపాదించుకోవడం అంటే అదొక గొప్ప ఆ రోజుల్లో ఉండేది. సీట్ల కోసం పెద్ద పెద్ద పైరవలు చేసేటటువంటి పరిస్థితి వనపర్తి డిగ్రీ కళాశాలలో. మరి ఆ పూర్వ వైభవాన్ని మళ్ళీ ఈ కళాశాలకు తీసుకురావాలనే ఉద్దేశంతోన ఈ స్వర్ణోత్సవాల పేరిట ఈ కళాశాలకు సమకూరాల్సినటువంటి అన్ని వసతులను అటు ప్రభుత్వం వైపు నుంచి ఇటు పూర్వ విద్యార్థుల నుండి సమకూర్చాలనే ఉద్దేశమే ఈ స్వర్ణోత్సవ ఉత్సవం. దీనికి పూర్వ విద్యార్థులందరూ కూడా ఉన్నత శిఖరాలను అధిరోహించినారు. ఈ కళాశాలలో చదివినటువంటి విద్యార్థులు పెద్ద పెద్ద హోదాల్లో గతంలో పనిచేసినారు, ఇప్పటికీ పనిచేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అన్న చెప్పినట్టు ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఇటు రాజకీయ రంగంలో అనేక పదవులను పొంది ఉన్నారు. ప్రజలకు సేవ చేసేటటువంటి
ఆరేబోన్ సీను
అలియాస్
అలియాస్ ఆరేబోన్ సీను, కుప్పిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి. నేను ఈ కాలేజీ పూర్వ విద్యార్థిని. సో ఈ యాభై సంవత్సరాల వేడుకను మేమందరం కలిసి ఇంత అద్భుతంగా జరుపుకుంటాం ఫస్ట్ సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ ప్రోగ్రామ్కి చేయడానికి ముఖ్య ఉద్దేశం ఇంకోటి ఏంటంటే, కాలేజీ ఆర్థిక వనరులు కొంచెం అస్తవ్యస్తంగా ఉన్నాయి కాబట్టి వాటికి ఫైనాన్షియల్గా ఏదో ఒక సపోర్ట్ చేద్దామని పూర్వ విద్యార్థుల తరపు నుంచి మేము ఒక ఒక ఆలోచన చేస్తున్నాము. దానికి ఎంతవరకు మేము ఫుల్ఫిల్ చేస్తాం అనేది ఆఫ్టర్ ఈ ప్రోగ్రామ్ అయిన తర్వాత కానీ అది ఒక క్లారిటీ రాదు. సో మ్యాక్సిమం మేము మా చేతనైనంత వరకు మేము పూర్వ విద్యార్థులను రిక్వెస్ట్ చేసి ఎంత వీలైతే అంత మేము ఒక కాంట్రిబ్యూట్ చేద్దామని ఒక నిర్ణయం తీసుకు తీసుకున్నాము. దానికి కొంచెం ఆర్థిక పరిపుష్టి అవసరం పడుతుంది కాలేజీకి. సో అది మెయిన్ ఉద్దేశంగా ఈ ప్రోగ్రామ్ పెట్టుకోవడానికి అదొక రీజను. ఈ ప్రోగ్రాం ద్వారా అందరినీ పిలిచినట్టు ఉంటుంది. పాత విద్యార్థులకు, పూర్వ విద్యార్థులు వివిధ హోదాల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకోవడానికి వీళ్ళకు ఒక అవకాశం వస్తుంది. భవిష్యత్తులో వాళ్ళు కూడా వాళ్ళని మోటివ్గా తీసుకొని ఎదగడానికి, తర్వాత మన కాలేజీ గొప్ప చరిత్ర ఉంది అని తెలుసుకోవడానికి ఉపయోగపడే ఒక వేదిక కూడా దీన్ని మేము చూపించాలని అను ప్రయత్నం చేస్తూ ఉన్నాం. సో మేము అనుకున్న అనుకున్నట్టుగా అన్ని సఫలీకృతం అవుతాయని మేము అనుకుంటున్నాం. ఈ అందరినీ పేరు పేరున అందరికీ ఆహ్వానాలు అందాయి. అందరికీ పేరు పేరున మళ్ళీ మళ్ళీ ఆహ్వానిస్తా ఉన్నాం మీడియా ద్వారా. సో ఈ ప్రోగ్రామ్ని దిగ్విజయం చేయాలని, అందరూ పాల్గొనాల్సిందని నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను. నమస్తే.
ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కళాశాల ప్రిన్సిపల్గా ప్రజెంట్ నేను కొనసాగుతున్నాను. నా పేరు రఘునందన్. సో ఇది ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం, కళాశాల స్వర్ణోత్సవాలు యాభై సంవత్సరాలు. కళాశాల ప్రిన్సిపల్గా నేను రీసెంట్గా అపాయింట్ అయ్యాను. అయితే ఇది యాక్చువల్గా ఒక సంవత్సరం కింద దీన్ని మొదలు పెట్టాల్సిన పరిస్థితి ఉండే ఈ ప్రోగ్రాము. సార్ వాళ్ళు ఇందాక చెప్పారు అంతా మీకు విషయం అంతా కూడా. యాభై సంవత్సరాల ప్రోగ్రామ్ డెబ్బై నాలుగులో ఎస్టా ఎస్టాబ్లిష్ అయింది. ఇప్పటికీ ఇంకొక పది పదిహేను రోజులు అయితే ఇది అయిపోతుంది. ఫిఫ్టీ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత ప్రోగ్రామ్ చేయాలంటే కూడా దీనికి అంత విలువ ఉండదనే ఉద్దేశంతో అతి తక్కు- తక్కువ సమయంలో ఈ ప్రోగ్రామ్ చేయాలన్న సంకల్పం నేను కళాశాలలో నేను మీటింగ్ పెట్టుకొని మా స్టాఫ్తో డిస్కషన్ చేయడం జరిగింది అక్టోబరు ట్వంటీ ఫైవ్ నాడు. అయితే ఆ సార్ ఆ రోజు సార్ అల్యూమిని ప్రెసిడెంట్ అయినటువంటి మన ఆర్యభవన్ శ్రీనివాస్ రెడ్డి సార్ పిలిచాం, డిస్కషన్ చేశాం. చేసిన తర్వాత తక్కువ సమయం ఉంది అయినా కానీ ప్రయత్నం చేద్దామని సార్ వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఇంకా రకరకాలైనటువంటి ఆలోచనలతో దీన్ని కొంచెం ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేశాం. తక్కువ సమయంలో ఇంత హైలీగా చేస్తున్నందుకు కళాశాల ప్రిన్సిపాల్గా నేను చాలా సంతోషంగా ఉన్నాను. ముఖ్యంగా ఈ- ఈ సంస్థ చాలా గుర్తింపు ఉన్నటువంటి సంస్థ. ఇది మనకు వనపర్తి జిల్లాలోనే ఒకప్పుడు ఉ- ఉన్నత విద్యకు కేంద్ర బిందువు అయినటువంటి ఈ కళాశాల. ఈ కళాశాలలో చదువుకున్నటువంటి విద్యార్థులు సార్ చెప్పినట్టు చాలా హయ్యర్ పొజిషన్లో ఉన్నారు. ఇప్పుడు ఈ కళాశాలలో ఉన్న విద్యార్థులు ఇంకా హై పొజిషన్లోకి వెళ్ళాలనే ఉద్దేశంతో, ఈ కార్యక్రమం ద్వారా ఈ కాలేజీని స్ట్రెంగ్తన్ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. దీనికి అల్యూమిని సభ్యులందరూ, సార్ వాళ్ళందరూ కూడా దీనికి సహకరిస్తూ ముందుకు తీసుకుపోతున్నందుకు మీడియా తరపున వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.